అన్ని ప్రాంతంలోనికి వ్యాపించి మొత్తం దేశములు మొత్తం గ్రీసు దేశం మాసిడోనియన్ సామ్రాజ్యమై ఉండాలని ఆయన తీర్మానం తీసుకున్నారు. ఆ తీర్మానం మేరకు అది నడిపించుటకు ఆయనకి సాధ్యం కాలేదు. కానీ అలెగ్జాండర్ అనే తన కుమారుడు ఇది నెరవేర్చుటకై ప్రయత్నం చేశారు. ఆయన అలా యుద్ధం చేసి దాటి దాటి మన ఇండియా దేశం వరకు వచ్చారు. ఇప్పుడు పంజాబ్ ఉన్నటువంటి స్థలములో ఆ కాలములో పోరస్ అని ఒక రాజు ఉండను. పోరస్ రాజునికి వ్యతిరేకంగా యుద్ధం చేయటానికి వచ్చారు. అక్కడ యుద్ధంలో విజయం కలగలేదు. తిరిగి వెళ్ళి ఇరాక్ దగ్గర ఉన్న ఒక నదీ తీరములో ఆయన విశ్రాంతి తీసుకునేటప్పుడు దోమ కుట్టి చనిపోయాడు. <laughs> స్తోత్రం. ఒక చక్రవర్తి చంపబడటానికి దేవుడు ఒక దోమను పంపించారు. ఒక దోమ కుట్టి చనిపోయాడంట. Are you listening to me today? వింటున్నారా? హలో, వినబడుతుందండి? చెవి గలవారు వినుదురుగాక. దేవునికి స్తోత్రం. ఆత్మీయ చెవి గల వారికి ఆత్మీయ విషయంలో అర్థమవుతుంది. ఆమేన్. ఓకే, సో అలెగ్జాండర్ అని ఆ మహాచక్రవర్తి ఇలా యుద్ధం చేసుకుని వస్తున్న సమయం ఇశ్రాయేల్ను ఆక్రమించుటకు వస్తే అతని దగ్గర ఉన్న సైన్యములను నడిపించుటకు అతనికి నలుగురు సైన్యాధిపతులు ఉండను. ఆ నలుగురు సైన్యాధిపతుల పేరు లిసిమాకస్, కస్సాండర్, సెలూకస్, టాలమీ. మీరు ఇదేం బైహార్ట్ చేయనక్కర్లేదు, అది పర్వాలేదు. స్తోత్రం. లిసిమాకస్, కస్సాండర్, సెలూకస్, టాలమీ, నలుగురు సైన్యాధిపతులు. ఈ నలుగురు సైన్యాధిపతులను తీసుకుని వచ్చిన అలెగ్జాండర్ చక్రవర్తిని ఎదుర్కొనుటకు ఆ కాలములో ఇశ్రాయేల్లో ఉండిన ఒక యాదువా అనే ఒక యాజకుడు అప్పుడు పరిచర్య చేస్తూ ఉండను. దేవుడు దానియేలు ప్రవచన గ్రంథం తీసి చూపించి ఆ యాదువ అనే యాజకునితో చెప్పారు, ఇక్కడ చెప్పబడుతున్నటువంటి అతడు వస్తున్నారు. గారిట్టస్ నదీ తీరమున మేదో పెర్షియన్ రాజుని బూటుతో తొక్కి చంపినటువంటి అతడు వస్తున్నారని తెలియజేసినందున బైబిల్లో రాసి పెట్టిన వాక్యమును బేస్ చేసుకుని, అనగా దానియేలు ప్రవచన గ్రంథంలో రాసి ఉన్నది, మీరు వెళ్ళి 7-8 అధ్యాయములు మీరు చదివితే చాలు. 7-8 అధ్యాయములు మీరు చదవండి వెళ్ళి, ఇప్పుడు కాదు. స్తోత్రం. దానిలో ఉన్నది, రాసి పెట్టబడి ఉన్నది, చరిత్ర మొత్తం ఉంది అక్కడ. అలా వెళ్ళినప్పుడు ఏం జరిగిందంటే, ఆయన ఈ యాదువ చెప్పారు, నీ గురించి రాసి పెట్టబడిన పుస్తకం నా దగ్గర ఉన్నది. ఈయనకి ఆశ్చర్యమైంది, నా గురించి రాసి పెట్టబడినదా? అవును, గారిట్టస్ నది తీరములో నీ మేదో పెర్షియన్ రాజుని నీ తొక్కి చంపే కదా వస్తున్నారని అడిగేటప్పుడు నీకు ఆశ్చర్యం కలిగింది. కారణం, ఫ్యాక్స్ లేదు, మొబైల్ ఫోన్ లేదు, టెలిఫోన్ లేదు, పోస్టల్ సౌకర్యం ఇప్పుడు ఉన్న రీతిలో ఏది లేని ఆ కాలములో అక్కడ జరిగి ఇక్కడికి వచ్చేటప్పుడు అక్కడ జరిగిన కార్యం మీకెలా తెలుసు అని అడిగేటప్పుడు చెప్పారు, నీ గురించి రాసి పెట్టబడినది, నీవు కానీ నీ తండ్రి కానీ తాత కానీ పుట్టక మునిపే రాసిన ఒక పుస్తకం మా దగ్గర ఉన్నది.
వెంటనే అలెగ్జాండర్ అడిగారంట, నా భవిష్యత్తు గురించి ఏమైనా ఉంటుందా? ఎవరికైనా ఒక ఆశ ఉంటుంది కదా, భవిష్యత్తు ఏమవునని తెలుసుకోవాలని. అలెగ్జాండర్ అలా అడిగేటప్పుడు చెప్పారు, అవును, నీవు అలా అభివృద్ధిలోనికి వచ్చుచుండగా నీ యవ్వన కాలంలోనే నీవు అవశ్యముగా చనిపోతావు. టోలమీ ముందుకు వచ్చారు. టోలమీ యొక్క కుమారుడు టోలమీ 2 పరిశుద్ధ బైబిల్ని గ్రీక్ భాషలోనికి తర్జమా చేశారు.